హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో దోశలోకి బెస్ట్ కాంబినేషన్ అయిన టమాటా షేర్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం సండే రాగానే ఎక్కువగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా దోశ చికెన్ తీసుకుంటూ ఉంటాము. కానీ అన్ని సండేస్ మనము చికెన్తో తినలేము కదా. అలాంటప్పుడు చికెన్ ప్లేస్లో ఇలా టమాటా షేర్వా చేసుకొని తిన్నారంటే ఈ టమాటా షేర్వా చికెన్ సూప్కి ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీ ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటా షేర్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బాణలిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 to 4 table spoon oil. ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్, 4 పెద్ద సైజు టమోటా, అలాగే 3 లవంగాలు, 1 ఇంచు చెక్క వేసుకోవాలి. ఇవి కొంచెం కలుపుకొని మూత పెట్టుకొని ఈ టమాటా ఆనియన్ అనేది బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూను గసగసాలు వేసుకోవాలి. లాస్ట్లో 1 మినిట్లో దించుతాము అనే టైంలో గసగసాలని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 7 నుంచి 8 కొబ్బరి ముక్కలు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న టమోటా ఆనియన్స్ని కూడా జార్లో వేసుకొని, అలాగే బాండల్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే బాండల్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే బ్లెండ్ చేసి పెట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, half table spoon ginger garlic paste వేసుకొని ఇవి కూడా కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే half table spoon garam masala powder వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ పేస్ట్ అనేది బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ అనేది బాగా ఉడికి ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్న టైం వరకు మనము కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన వాటిల్లో మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మరొక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను మొత్తము 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి కలర్ కోసము. కలర్ అవసరం లేదు అనుకున్నప్పుడు స్కిప్ చేయొచ్చు. దీన్ని కూడా బాగా కలుపుకొని ఈ సూప్ అనేది బాగా దగ్గరికి వచ్చి ఉడికేంత వరకు, బబుల్స్ వచ్చి బాయిల్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు బాయిల్ వచ్చి ఆయిల్ అనేది కర్రీలో నుంచి సపరేట్ అయింది. ఇలాంటి టైంలో కొత్తిమీర చల్లుకొని దించుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది. చికెన్ సూప్కి ఏమాత్రం తీసిపోదు, చికెన్ తిన్న ఫీలే వస్తుంది. ఒకసారి ఇలా దోశ విత్ టమాటా షేర్వాని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.